ఇయర్స్ ఇండస్ట్రీ దేశంలోని సీనియర్ని ప్రధానులను ముఖ్యమంత్రులను రాష్ట్రపతులను తయారు చేశాను నా సాయి వేరు అని తరచూ చెప్పే చంద్రబాబు తనకు తాను ఒక దార్శనికుడు అనే బిరుదు ఎచ్చుకున్నారు హైదరాబాద్ను పటంలో పెట్టడం ఐటీ సెక్టార్ ను అభివృద్ధి చేయడం ఇదంతా తన ఘనత అని చెప్పుకుంటూ దానికి ఎల్లో మీడియా చెడతలు ఎలాగూ ఉన్నవే కానీ రెండు రాష్ట్రాల్లో ఈ నలభై ఏళ్లలో ఈ ప్రాజెక్టు కట్టాను ఈ కొత్త పథకం అమలు చేశాను అని చెప్పుకునేది ఒక్కటి లేదు ఎంతసేపు అబద్ధాలు చెప్పడం ప్రజలను నమ్మించడం తప్ప వాస్తవాలు చెప్పుకోలేని పరిస్థితుల్లో చంద్రబాబు ఉన్నారు కానీ ఆయన అలా అనుకోరు తన గొప్పతనాన్ని ప్రజలు అర్థం చేసుకోలేక తనను ఓడించారని ప్రజలను నిందిస్తుంటారు ఏది ఆయన కట్టిన ఒక్క ఫ్లైఓవర్ చూపించండి ఆయన వేసిన ఒక కొత్త రోడ్డు ఆయన నిర్మించిన ఒక సాగునీటి ప్రాజెక్టు ఆ దార్శనికుడు అమలు చేసిన ఒక్కటైనా సంక్షేమ పథకం ఉందా విద్యార్థులకు చిన్నారులకు రైతులకు పేదలకు మహిళలకు యువతకు చేసిందేమైనా ఉందా పోని పల్లెలు పట్టణాలు నగరాలకు ఆయన ప్రత్యేకంగా చేసిందేమైనా ఉందా పైసా పని చేయకుండానే ప్రపంచాన్ని జయించానని చెప్పుకోవడం ఆయనకు అలవాటుగా మారింది రాజకీయాలకు కొత్త పాలనకు కొత్త అని టీడీపీ ఎల్లో మీడియా విమర్శించే వైఎస్ జగన్ ఏం చేశారో తెలుసా అప్పుడే పుట్టిన శిశువు నుంచి పండు ముసలి వరకు విద్యార్థులు యువత రైతులు మహిళలు మైనారిటీలు వికలాంగులు వృద్ధులు ఇలా అన్ని రంగాల వారిని తనవాళ్లుగా చేసుకున్నారు కేవలం సంక్షేమ పథకాలు ఇవ్వడమే కాదు రొయ్యల రైతుల దగ్గర నుంచి మామూలు రైతుల వరకు అన్ని విధాలా వారిని ఆదుకుంటూ వస్తున్నారు విద్యార్థులకు చదువుకునేందుకు అవకాశాలు కల్పిస్తూనే విదేశీ విద్యకు సైతం కోటి రూపాయలకు పైగా ఆర్థిక సాయం అందిస్తున్నారు చిన్నారులకు సంపూర్ణ పోషణ పేరిట అంగన్వాడీల్లో బలవర్ధకమైన ఆహారం అందిస్తూ వారు స్కూలు వచ్చేసరికి స్కూళ్లను బ్రహ్మాండంగా వృద్ధి చేసి కార్పొరేట్ స్కూళ్లను తలపించేలా మార్చేశారు వారికి జగనన్న విద్యా కానుక పేరిట సమస్త వస్తువులు అందిస్తున్నారు మహిళలకు ఆసరాగా నిలుస్తూ వారు వృద్ధి చెందేందుకు దోహదపడుతున్నారు ప్రతి జిల్లాలోనూ పరిశ్రమలు యువతకు వేలల్లో ఉపాధి చంద్రబాబు ఉద్యోగాలు సృష్టిస్తారు అని పదే పదే చెప్పే ఎల్లో మీడియా కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు ఖచ్చితంగా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పలేకపోతోంది కానీ ఆయన ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రం మొత్తం ముప్పై ఐదు వేలు మాత్రమే అదే సీఎం వైఎస్ జగన్ వచ్చాక కేవలం సచివాలయాల్లోనే లక్షల్లో ఉద్యోగాలు నియమించారు ఇది కాకుండా గ్రూప్ వన్ గ్రూప్ టూ పోలీస్ ఉద్యోగాలు వైద్య ఆరోగ్య శాఖలో వేల కొద్ది ఖాళీలు నింపడంతో మొత్తం జగన్ వచ్చాక ఆరు లక్షలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినట్లు అయింది దీంతో పాటు పెన్షన్లు సైతం మూడు వేల రూపాయలకు పెంచి అవ్వాతాతలకు మద్దతుగా నిలిచారు అన్నిటికీ మించి ప్రభుత్వ సేవలను సచివాలయాలు వాలంటీర్ల ద్వారా ఇంటి గుమ్మ ముందుకు చేర్చి ఆయన చరితార్థుడయ్యారు అందుకే ప్రజలు ఆపు బాబు నాటకం ప్రజలే మా నమ్మకం అంటున్నారు మరొకసారి జగన్ మోహన్ రెడ్డికి పట్టం కట్టేందుకు సిద్ధమవుతున్నారు Subscribe to Social TV Telugu for more videos hit the bell icon for faster updates